హాయ్ అండి, నేను చెప్పిన మెటీరియల్ అంతా కూడా రెడీ చేసుకొని క్లాస్ టూకి రెడీగా ఉన్నారా? ముందు ప్రాక్టీస్ కోసం వైట్ పేపర్ని ఇలా ఒక ప్లాంక్ మీద ఫిక్స్ చేసుకోండి. పేపర్ అటు ఇటు కదలకుండా ఉంటుంది. మనం ఈరోజు క్యామెల్ గోల్డ్ టూ ఫ్లాట్ బ్రష్ను వాడుతున్నాం. పెయింట్ అయితే Fevicryl acrylic sap green. Fevicryl కానీ క్యామెల్ కానీ అలాగే యాక్రిలిక్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా సరే కలర్స్ వాడుకోవచ్చు. ఎంబ్రాయిడరీ ఫ్రేమ్ని ఫిక్స్ చేసుకోవడానికి ఈ హుక్ ఉన్నది కదా, ఈ రింగ్ని క్లాత్ పైన పెట్టుకొని చిన్న రింగ్ని క్లాత్ కింద పెట్టుకోండి. ఇలా క్లాత్ని ఇలా కిందకి లాక్కొని టైట్గా ఉంటే ఒక్కసారి స్క్రూ లూజ్ చేసుకొని క్లాత్ని సెట్ చేసుకోండి. క్లాత్ ఎప్పుడు కూడా ఈ ఎంబ్రాయిడరీ ఫ్రేమ్కి టైట్గా ఉన్నట్లు చూసుకోండి. ఫస్ట్ పెయింటింగ్ క్లాస్ కాబట్టి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ క్లాస్ నుండి మీరు ఫాలో అయిపోండి. ఇక పెయింటింగ్ స్టార్ట్ చేసేద్దాం. బ్రష్ని పెయింట్లో డిప్ చేసి ఎక్సెస్ ఉన్న కలర్ని లైట్గా తీసేయండి. ఇప్పుడు బ్రష్ని స్ట్రెయిట్గా పెట్టి, అంటే గోడీలాగా పెట్టి ప్రెజర్ ఇచ్చి గ్రాడ్యువల్గా తేల్చుకుంటూ స్ట్రోక్ కంప్లీట్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే పైన బ్రష్ని ప్రెజర్ ఇస్తూ లైట్గా తేల్చుకుంటూ కిందకు వచ్చినప్పటికీ పూర్తిగా ప్రెజర్ రిలీజ్ చేయండి. కింద నుండి మీద నుండి ఇలాగే ప్రాక్టీస్ చేయండి. ఇదైతే చాలా బేసిక్ స్ట్రోక్ కానీ చాలా ఇంపార్టెంట్. ఇలా ఎయిట్ యాంగిల్స్లో సేమ్ స్ట్రోక్ ప్రాక్టీస్ చేయండి. అన్ని యాంగిల్స్లో కూడా స్ట్రోక్స్ ఒకే సైజుకి రావాలని చూసుకోండి. చిన్న సైజెస్ పెద్ద సైజెస్ కూడా ప్రాక్టీస్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పేపర్ మీద ఇలా అన్ని యాంగిల్స్లో పెర్ఫెక్ట్గా వేసిన తర్వాత క్లాత్ మీద ప్రాక్టీస్ చేయండి. క్లాత్ మీద ఇలా ఎయిట్ యాంగిల్స్లో ప్రాక్టీస్ చేసిన తర్వాత సిక్స్టీన్ యాంగిల్స్లో కూడా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో ఈ స్ట్రోక్స్ను ఉపయోగించి లీవ్స్, ఫ్లవర్స్ ఎలా వేయాలో చూద్దాం. ఇలా అన్ని యాంగిల్స్లో ప్రాక్టీస్ చేయడం ఎందుకు చెప్తున్నానంటే, రౌండ్ ఫ్రేమ్ మీద కానీ ఇలా పేపర్ మీద కానీ పెయింట్ చేసినప్పుడు మనకు కావాల్సిన వైపు తిప్పుకోవచ్చు. అదే మనం శారీ కానీ ఏమైనా పెద్ద ఫ్రేమ్స్ ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి, అది తిప్పలేము, మనమే తిరగాల్సి ఉంటుంది, అది చాలా కష్టం. అందుకని ఇలా అన్ని యాంగిల్స్లో వచ్చిన తర్వాత అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you.